అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ నందు ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర యాదవ్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు చేసిన సేవలను స్మరించుకుంటూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర యాదవ్ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టి బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయాల్లో అనేక రంగాలలో అవకాశం కల్పించి వారి అభ్యున్నతికి తోడ్పడ్డారని, రేపు జరగబోయే ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల వారంతా ఏకమై తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎన్టీఆర్ అమర్ రహే అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సెల్ రాష్ట్ర కార్యదర్శి జావీద్, గుత్తి మాజీ పట్టణ అధ్యక్షుడు నరేంద్ర చౌదరి, కమ్మ సంఘం అధ్యక్షుడు బోర్వెల్ నాగరాజు, మాజీ సర్పంచ్ సుంకన్న, లచ్చన్పల్లి మాజీ సర్పంచ్ తిరుపాలు, మైనారిటీ నాయకులు సుకుమార్, తెలుగు యువత సుధాకర్ నాయుడు, రంగారెడ్డి, మస్తాన్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెల్డింగ్ రాము, విభూతి సుంకన్న, వెంకటశివుడు, ఆదినారాయణ, ఓబుల్పతి, ఎలక్ట్రీషియన్ రమణ, గురురాయన్, రాయల్ రామంజీ, మునేష్, కోటా పవన్, చంద్రపాల్, శేఖర్, కదిరప్ప, మహేష్, రమేష్ యాదవ్, సురేష్, రమేష్, వాల్మీకి రాము, హరిచంద్ర, గద్దల రామాంజనేయులు, విరాట్ సాయి, రాజు మరియు గుత్తి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పైన ఎట్లుందో మేలు.
Yes.
NTR.
N T R N T R N T R N T R N T R. Nara Chandrababu Naidu నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
తెలుగుదేశం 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 తెలుగుదేశం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
అట్లే ఉన్నాను, అట్లే ఉన్నా. నా నా అట్లే పట్టుకో, అట్లే పట్టుకో, వస్తాను దగ్గరికి వస్తాను.
ఈ రోజుకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి కాబడినది. కానీ ఆయన మన మధ్యన లేకపోయినా కూడా ఆయన ఆశయాల కోసం ఈ తెలుగుదేశం పార్టీ అహర్నిశలు కష్టపడుతూ ఆయన ఆశయాలను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అమలు పరచడం జరుగుతుంది. ఈ వైసీపీ ప్రభుత్వం ఇంత దారుణంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే ఆయన ఉండి ఉంటే గిన ఎంతో బాధపడేవాడు. ఇంత అరాచక పాలన, బీసీలనైతే ఎస్సీలనైతే ఈ దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రానికి ఏర్పడిందంటే ఆయన నిజంగా చాలా బాధపడేవాడు. కానీ పేదలకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరినీ సమానంగా ఈ సమాజంలో బాగుండాలని కోరుకున్న మహోన్నత వ్యక్తి. ముఖ్యంగా మహిళలకు సగభాగం అనే నినాదం తెచ్చి చట్టాన్ని చేసిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆయన ఆశయాలను మనమంతా తెలుగుదేశం కుటుంబ సభ్యులమంతా కొనసాగిద్దామని మనవి చేసుకుంటూ ఉన్నాను.